నువ్వు కాపాడిన ఆ పసి ప్రాణాన్ని నేనేనని భూమి మువ్వని గగన్కి చూపిస్తూ ఉంటుంది. గగన్ ఒక్కసారిగా ఆ మువ్వని చేతిలోకి తీసుకొని ఆ పాప ఆ పాప నువ్వా అని గగన్ షాకింగ్గా చూస్తూ ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును నేనే, ఈ మువ్వ మా అమ్మది. నా ప్రాణాన్ని కాపాడిన నీకు నేను ఎలా రుణం తీర్చుకోవాలో అర్థం కావటం లేదు అని భూమి చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఏంటి అప్పటికి నువ్వు కళ్ళు కూడా తెరవలేదు, మరి ఈ మువ్వ నీ మీ అమ్మదని నీకెలా తెలుసు, ఆ పాపవి నువ్వేనని నీకెలా తెలుసు అని గగన్ ప్రశ్నిస్తూ ఉండడంతో చెప్తాను, నేను మొత్తం చెప్తాను అని భూమి చెప్పుకుంటూ వస్తుంది. అప్పుడు నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను. వాళ్ళు నన్ను గుండెలపై పెంచి పెద్ద చేశారు. అనుకోని పరిస్థితుల్లో నువ్వు నా కన్న కూతురివి కాదని వాళ్ళు నాకు నిజం చెప్పారు. నేను మా అమ్మ నాన్నల కోసం వెతుక్కుంటూ వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అవన్నీ నిజాలు తెలిసాయి. నేను ఎవరి కూతుర్నో తెలిసిపోయింది. అందరూ అనుకున్నట్టు మా అమ్మ బిడ్డతో సహా చనిపోలేదు. చనిపోయే ముందు మా అమ్మ నన్ను కని నన్ను ఒక బొమ్మలో పెట్టి బయటకు మంటల్లో కాలిపోకుండా విసిరి పడేసింది. అప్పుడే మీరు ఆ బొమ్మతో సహా నన్ను కాపాడారు. మీరు నన్ను కాపాడారు కాబట్టి నేను ప్రాణాలతో బయటపడ్డాను. లేకపోతే ఏ జంతువుకు నేను ఆహారంగా మారిపోయి ఉండేదాన్ని, లేకపోతే ఆకలితో చచ్చిపోయేదాన్ని. మీరు కాపాడారు కాబట్టి ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను. ఇది మీరు పోసిన ప్రాణం అని భూమి చెప్తూ ఉంటుంది. అసలు ఇదంతా నీకెవరు చెప్పారు అని గగన్ అనటంతో ఆ రోజు నన్ను కిడ్నాప్ చేశాడే నాగు, అతనే ఇదంతా చెప్పాడు. అమ్మ చావుకి నా బ్రతుక్కి అతనే సాక్ష్యం అని భూమి చెప్తుంది. నేను నా వాళ్ళని కలుసుకోగలనో లేదో అని అనుకున్నాను, కానీ నేను అన్ని నిజాలను తెలుసుకునేశాను కదా. ఇంకా ప్రముఖ నాట్యకారిణి శోభాచంద్ర గారు మా అమ్మ, the great business man Sarath Chandra గారు మా నాన్న, అదే మా ఇల్లు, వాళ్ళందరూ నా వాళ్ళు అని భూమి సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఈరోజు నేను బ్రతికున్నానన్నా, మా వాళ్ళని కలుసుకు కలుసుకోగలుగుతున్నానన్నా మీరే కారణం. మీరే కదా నా ప్రాణం కాపాడారు. దేవుడు ఉండాడనడానికి మీరే సాక్ష్యం. ఇన్ని రోజులు నేను చేసిన పూజలు వృధా కాలేదు అని నిరూపించడానికి మీరే సాక్ష్యం. నేను బతకటానికి, నా వాళ్ళను కలుసుకోవడానికి కారణం కూడా మీరే కదా. ఈ ఆనందం, ఈ సంతోషం అంతటికీ కారణం మీరే. I love you, I love you అని భూమి చెప్తూ ఉంటుంది. గగన్ కోపంగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అయితే అప్పుడే గగన్ శరత్చంద్ర మాట్లాడిన ఇంతకు ముందు మాట్లాడినటిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మీ అమ్మ ఆ తాళిని నేనే తెంచేస్తాను, మీ అమ్మ బొట్టును నేనే తుడిచేస్తాను అని శరత్చంద్ర నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మీరంటే నాకు ప్రాణం, I love you అని భూమి ఒక్కసారిగా గగన్ని హగ్ చేసుకుంటుంది. చెప్తూ ఉంటుంది. వదులు అని గగన్ అంటాడు. లేదు వదలను, నా ప్రాణం ఉన్నంత వరకు నేను మిమ్మల్ని ఇష్టపడుతూనే ఉంటాను. ఇప్పుడే కాదు ఎప్పటికీ నేను మిమ్మల్ని వదలను అని భూమి అలా గట్టిగా గగన్ని హగ్ చేసుకుంటూ ఉంటుంది. నాకు ఇష్టం లేదు అని గగన్ అంటాడు. రాగానే నేనేమన్నా మిమ్మల్ని ఇష్టపడ్డానా? నేను కూడా ఇష్టపడలేదు కదా. నాలుగు రోజులు పోతే మీరు కూడా నాపైన ఇష్టం వస్తుంది, నేను వదలను అని భూమి అలాగే ఉంటుంది.
అది ఈ జన్మకి జరగదు అని గగన్ అంటాడు. ఏం ఎందుకు జరగదు అని భూమి అడుగుతూ ఉంటుంది. నేను నేను మీ మరదల్ని, మీరు మా బావ, మా వాళ్ళు ఆచూకీ చూపించమని నేను ఆ దేవుణ్ణి అడిగితే నా జీవిత భాగస్వామికి నన్ను దగ్గరికి నన్ను చేర్చారు, ఇంకా మీకు అర్థం కావటం లేదా అని భూమి అంటుంటే, ఏ బంధమైతే నేను వద్దనుకున్నానో, ఏ ఇంటినైతే నేను కాదనుకున్నానో ఆ ఇంటి నుంచి నువ్వు నా కోసం వచ్చానంటే నేను ఆ రోజే నిన్ను కాపాడి ఉన్నా ఈ భూమి మీదకి రానివ్వకుండా చేసేదాన్నేమో, ఈ భూమి అసలు ఈ భూమి మీదే ఉండేవాడిని కాదేమో. అదంతా కూడా మీరు మీరు చూసుకోండి, అది మీ సమస్య, నాకు అదంతా తెలీదు, I love you అంటూ భూమి మళ్ళీ గగన్ని హక్ చేసుకుంటుంది. వదలమని చెప్తున్నాను కదా అని గగన్ అరుస్తూ ఉంటాడు. లేదు వదలను అని భూమి గట్టిగా గగన్ని హక్ చేసుకుని ఉంటే వదులు అంటూ గగన్ ఒక్కసారిగా భూమిని విడిపించుకుని తోసేస్తాడు. ఆటోలో వస్తూ వస్తూ భూమి ఇదంతా కూడా కలకంటుంది. ఈ లోపలే ఆఫీస్ రావడంతో ఫోటోతో సహా భూమి ఆటో నుంచి కిందకు దిగి అక్కడున్న బోర్డుని ఆఫీస్ని చూస్తూ ఉంటుంది. ఈ ఆఫీస్ని ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు వచ్చాను కదా, కానీ ఎన్నడూ లేని భయం ఈరోజు ఎందుకు నాకు ఇంత భయంగా ఉంది? ప్రేమిస్తే ప్రేమ ఉండాలి కానీ ఈ భయం ఎందుకు అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆఫీసులోకి వస్తుంది. అసలు నువ్వు ఆ ఇంటి మనిషివని తెలిసి ఉంటే ఈ భూమి ఈ భూమి మీదే ఉండే కాదు అని గగన్ కల్లో మాట్లాడిన మాటలన్నీ కూడా భూమి మళ్ళీ గుర్తు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. భూమి ఆఫీస్ లోపలికి అడుగు పెడుతూ ఉంటుంది. ఆఫీస్ లోపలికి వచ్చిన భూమి తన చేతిలో ఉన్న శోభాచంద్ర శరత్చంద్ర ఫోటోని ఒక చోట పెట్టేసి గగన్ గది దగ్గరికి వస్తుంది. గగన్ ఫుల్ వర్క్లో బిజీగా ఉంటాడు. ఇప్పుడు ఈయనకి నా ప్రేమ గురించి, నా పుట్టుక గురించి అంతా చెప్పినా కూడా నేను నాన్న కూతుర్ని కాబట్టి ఈయన నా ప్రేమని అసలు అంగీకరించడు. కాబట్టి ముందు ఈయనకి నా పైన ప్రేమ కలిగేలా చేసుకుంటాను, ఆ తర్వాత నేను విషయం చెప్తాను. ప్రేమ ముందు అన్నీ ఓడిపోతాయి కదా అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. లోపలికి రావచ్చా గగన్ గారు అని భూమి అంటంతో, ఆ రా, అదేంటి ఈ మధ్య పిలుపులన్నీ కొత్త కొత్తగా మారిపోయాయి అని గగన్ అంటాడు. లేదు, నాకు ఇలా పిలవడమే ఇష్టం అని భూమి అంటే, నీకెప్పుడు నాతో గొడవ పడడమే కదా ఇష్టం అని గగన్ అంటాడు. లేదు, ఇక మీదట మీతో గొడవ పడను, మీకు ఇష్టం వచ్చినట్లు నడుచుకుంటాను, నేను మారిపోయాను అని భూమి చెప్పడంతో, ఇదెప్పటి నుంచి ఏ ఏ చెట్టు కింద జ్ఞానోదయం అయ్యింది అని గగన్ అంటాడు. మీ దగ్గరే అని భూమి అంటూ ఉంటుంది. మీ వల్లే అయ్యింది అని భూమి చెప్తూ ఉంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావు అని గగన్ అంటాడు. అంటే నేను మీ ఇంట్లో ఉంటున్నాను కదా అందుకే అలా అన్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. అసలు నీ మాట తీరు మారింది, నీ నడవడిక మారింది, నాకేదో తేడాగా కొడుతుంది అని గగన్ అంటూ ఉంటాడు. ఏంటి తలతిక్క గారు అలా మాట్లాడుతున్నారు, నా మాట నమ్మరేంటి అని భూమి అంటుంది. ఇదే కదా నీ ఒరిజినాలిటీ, ఇదే నాకు కావాల్సింది గగన్ అంటంతో, ఏదో అలవాట్లో పొరపాట్ల ఇలా వచ్చేసింది, నేను మీకు ఇష్టం వచ్చినట్లే నడుచుకుంటాను అని భూమి చెప్తూ ఉంటుంది. నా ఇష్టం వచ్చినట్లు నడుచుకోవాల్సిన అవసరం లేదు, మా అమ్మకి ఇష్టం వచ్చినట్లు ఉంటే చాలు అని గగన్ చెప్తాడు. అప్పుడే ఒకతను ట్రాలీలో టీకి కావలసిన వస్తువులన్నీ పట్టుకురావడంతో అప్పుడే భూమి ఏంటి ఇవంతా అని అడుగుతూ ఉంటుంది. సార్కి టీ నచ్చినట్లుగా కలుపుకుంటాడు, అందుకే ఇవన్నీ తీసుకొచ్చాను అని అతను అనడంతో, మరి ఆయనే కలుపుకొని తాగుతాడా, నువ్వెందుకు అని భూమి అంటుంది. ఏ తలతిక్క, నువ్వు కాస్త ఊరుకుంటావా, అతను కలుపుతున్నాడు కదా అని గగన్ అంటాడు. నేనే కలుపుతాను అని భూమి మురిసిపోతూ చెప్తూ ఉంటుంది. ఏ తలతిక్క, నువ్వు పూర్వికి నాట్యం నేర్పించు చాలు, ఇవేమీ అవసరం లేదు అని గగన్ చెప్తూ ఉంటే, పూర్వికి నాట్యం నేర్పిస్తాను, ఆంటీకి సహాయం చేస్తాను, మీకు కూడా ఇలా అన్ని పనులు చేసి పెడతాను, నా ప్రేమను అర్థం చేసుకుంటే చాలు అని భూమి అనడంతో, ఏ తలతిక్క ఏం మాట్లాడుతున్నావు అని గగన్ అంటాడు. అదే నా అభిమానాన్ని అర్థం చేసుకుంటే చాలు అని భూమి చెప్తూ ఉంటుంది. దాంతో అతను షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇంకా ఏంటి నువ్వు ఇక్కడే ఉన్నావు, నేను కనిపిస్తాను కల్పిస్తాను నువ్వు వెళ్ళు అని అతనికి చెప్పడంతో ఆ ట్రీ ట్రాలీ తెచ్చిన అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే భూమి కాఫీ కలుపుతూ పంచదార ఎక్కడ అని చూస్తూ ఉంటుంది. అక్కడ కొన్ని పీసెస్ ఉండటంతో ఒక పంచదార పీస్ను తీసుకొని టేస్ట్ చూసి, ఇదే పంచదార ఒకటేం సరిపోతుంది, రెండు మూడు అయినా కలుపుతాను అని రెండు మూడు వేసేసి ఆ కాఫీని ఇదిగోండి తాగండి అని ఇవ్వడంతో గగన్ టేస్ట్ చూసి, అసలు కాఫీలో పంచదార వేసావా, కాఫీలో పంచదార వేసావా, పంచదారలో కాఫీ కలిపావా అని గగన్ అరుస్తూ ఉంటాడు. ఇంత తీపి వేయకూడదు, ఎంత తీపి వేస్తే అంత ప్రేమ ఉంటుంది కదా అని భూమి చెప్తూ ఉంటుంది. సరే అసలు పంచదార వెయ్యరు, అదిగో అక్కడే ఉంది కదా అది వేస్తారు అని గగన్ అనడంతో, సరే మళ్ళీ ఈసారి మళ్ళీ కల్పిస్తానని భూమి అంటుంది. వద్దు తల్లి నీకో నమస్కారం, నేనే కలుపుకుంటాను అని గగన్ కలుపుకుంటూ ఉంటాడు. అలా గగన్ కాఫీ కలుపుకొని కాఫీ కలుపుకొని తాగుతుంటే గగన్ ఎంగిల్ చేసిన కాఫీని భూమి తాగుతూ ఉంటుంది. గగన్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. తర్వాత కృష్ణప్రసాద్ శారదకి కాల్ చేస్తాడు. ఎందుకండి కాల్ చేస్తారు, రావద్దంటే కూడా మీరు ఇలా చేస్తున్నారు, పిల్లలేమో కోపం తెచ్చుకొని ఎవరి మీద చూపించాలో తెలియక వాళ్ళలో వాళ్ళే గొడవ పడుతున్నారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అని శారద చెప్తూ ఉంటుంది. నాకు తెలుసు శారద, నేను ఫోన్లో మొత్తం విన్నాను అని కృష్ణప్రసాద్ చెప్తాడు. రేపటి ఎపిసోడ్లో నక్షత్ర గగన్కి I love you చెప్తే, నువ్వు శరత్చంద్ర కూతురువి, ప్రాణం పోయినా నిన్ను నేను ప్రేమించను, పెళ్లి చేసుకోను అని గగన్ తేల్చి చెప్పేయడంతో భూమి విని పా పూర్విని బాధపడుతూ ఉంటుంది.